Babu is ready. బాబు మీవాడే.
రాజు, లక్ష్మి, ఆరతి ఆరతి ఆరతి
లక్ష్మి మ్యామ్, ఆరతి చేసేయండి. మారణ హోము, సత్యనావతము, చేతబడి అన్ని చేసేయండి.
అన్నీ నీకు చేయాలరా మావిడి.
ప్రేమాభిషేకం కాన్సెప్ట్ కాదు, అర్జున్ రెడ్డి ఇక్కడ.
సరే సరే, కానీ కాలేజీ వాడు స్టార్ట్ నాన్న, త్వరగా వెళ్ళు, త్వరగా వెళ్ళు.
త్వరగా వెళ్ళమ్మా. వెళ్ళేటప్పుడు ఫినాయిల్ కొనుక్కుని కాలేజ్ అంతా కడిగాయి. ఎవడా నువ్వు? కాలేజ్కి ఎప్పుడు లేట్గా వెళ్ళాలి, అప్పుడే అందరు చూసి.
అది కరెక్ట్. మా వాడి ఎంట్రీతో కంట్రీ అదిరిపోవాలి.
That's good. ఎలాగా మన సినిమాలో ఉండకుండా చూసుకో. సింపుల్గా చెప్పాలంటే ట్రైలర్ వేస్తే వైరల్ అయిపోవాలి. All you need is a good shades.
ఆ జుట్టేంటి? ఆ జుట్టు మీద రకరకాల రంగులేంటి? రాజు తెలుసా ఈ కాలేజీలో best student, my favourite student. ఎంత డీసెంట్ గా ఉంటాడు, ఎంత డిగ్నిటీగా ఉంటాడు. ఎవరు బాబు నువ్వు? కొత్త అడ్మిషనా?
Raj the rock star.
అమ్మా!
Mahesh Divya
present sir.
present sir.
Raju
ఇంకా రాలేదు సార్.
ఫస్ట్ ర్యాంక్ రాజు రాలేదా?
Present sir.
Let's start the class.
ఎలా ఉంది రియాక్షన్? అందరు ఫ్లాటా?
అందరు ఫ్లాట్ డాడ్. ఒక అమ్మాయి అయితే నన్నే చూస్తుంది.
అయితే కన్ను కొట్టరా.
ఏంటండి?
Dad, are you serious?
కొట్టరా.
నిజంగా కొట్టమంటారా? ఓకే.
ఈ రోజు నా కొడుకు అనిపించుకున్నారా?
స్మోకింగ్,
ఓకే,
డ్రింకింగ్,
డ్రగ్స్ కూడా ఇంక్లూడ్ చేద్దాం.
బాగోదండి.
వద్దు కదా, పోనీ ఈవ్టీజింగ్ పెడదాం.
ఏం రాయొచ్చు?
ఏం డాడ్ ఇంత పెద్ద లిస్టు?
నాన్న, అది నీ నెక్స్ట్ 5 months action plan. నీ భాషలో చెప్పాలంటే సిలబస్.
ఓ,
కాలేజ్ డేస్లో నీలాంటి యంగ్స్టర్ చేయవలసిన అడ్డమైన చెత్త అంతా ఇందులో రాశాను. అదంతా నువ్వు ఎంజాయ్ చేయాలి.
ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి డాడ్?
హాస్టల్లో చేరాలి.
ఏంటి హాస్టలా?
ఎస్. ఇప్పటివరకు నీ గెటప్ మారింది, ఇప్పుడు నీ సెటప్ కూడా మారాలి. బ్యాక్ బెంచ్ స్టూడెంట్ కావాలంటే నువ్వు ఖచ్చితంగా హాస్టల్లో చేరాలి.
కానీ మన ఇల్లు కాలేజ్ దగ్గరే ఉందని ప్రిన్సిపల్కి తెలుసు డాడీ, రూమ్ ఎవరు?
ఎక్కడుందా లస్క్ టపా? పోనీ ఓ పని చేయి, అబద్ధం చెప్పు.
అబద్ధమా?
ఎస్, ఇప్పటి నుంచి నువ్వు అబద్ధాలే ఆడాలి. ముందు వెళ్ళు. గో.
హాయ్ నాన్న.
ఎరా, అంతా ఓకేనా? నీకు జాబ్ కావాలంటే ఇలాంటివన్నీ చేయాలరా, తప్పదు.
Yeah, that's okay dad.
మనకు 5 మంత్సే టైం ఉంది, ఆ లోపల సిలబస్ పూర్తి చేయి. నువ్వేం చేయాలో ఇలా రోజు నేను వీడియో కాల్లో చెప్తుంటాను, నువ్వు దాన్ని రికార్డ్ చేసుకుని మార్నింగ్ అండ్ ఈవినింగ్ రివిజన్ చేయి.
షూర్, కానీ ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి?
నీ కాలేజీలో ఉన్న టాప్ బేవర్స్ లఫుడ్ బ్యాచ్తో వెంటనే ఫ్రెండ్షిప్ చేయి.
పవర్స్ బ్యాచా? ఎవరున్నారు? Hello guys.
ఆడే
వీడా? వీడేంది కొత్త గుర్తుడు?
Hi friends.
వద్దన్నా, నీ ఫ్రెండ్షిప్ నీ తాన పెట్టుకో, మాకు మస్తు అయింది ఈడ.
నీతో ఫ్రెండ్షిప్ చేస్తే మీ డాడీ వచ్చి మాతో ఫైట్ చేస్తాడు. వద్దు బాబు, పని చూసుకో.
ఏంట్రా ఆ రోజు కొట్టాడా?
కొట్టిండా?
నువ్వు ఎందుకురా ఫీల్ అవుతావు? ఇది నిజమైన ఫ్రెండ్షిప్ కాదు కదా, యాక్టింగే కదా. ఈ ప్రపంచంలో ఫిట్నెస్ లేనివాడు ఉంటాడు కానీ వీక్నెస్ లేనివాడు ఉండడు. దాన్ని మనం అడ్వాంటేజ్ తీసుకుని క్యాష్ చేసుకోవాలి.
నా బతుకు, క్వశ్చన్ పేపర్ కూడా అర్థం కావట్లే. రేయ్ రేయ్, ఏం రాస్తున్నావు?
డిస్టర్బ్ చేయకు. ఓం సాయిరామ్.
చిట్టీలు లేదా?
ఇంకెక్కడ చిట్టీలు? అండర్వేర్లో పెట్టుకున్నా కూడా ప్రిన్సిపల్ లాగేశాడు.
ఈసారి కనుక ఫెయిల్ అయితే నా బిజినెస్ నీకు అప్పచెప్తా, జాగ్రత్త.
ఇనుప సామాన్లు కొంటాం, పాత పేపర్లు కొంటాం. హలో మేడం, ఇనుప సామాన్లు ఉన్నాయా మీ కొంపలా? Don't worry dad, నీకు సరైన వారసుడు నేనే. మన వంశ పరువు నిలబెడతా. వీడేంట్రా రోబో 3.0 లా ఉన్నాడు.
రాసే రాసే రాసే.
ఫస్ట్ టైం. ఏ రాజ్, చాలా thanks రా.
Thanks.
లేకపోతే నేను గల్లీ గల్లీ తిరిగి పాత సామాన్లు కొనుక్కునేటోడిని.
ఎగ్జామ్ రాసేటప్పుడు స్లిప్ ఇచ్చేవాడే నిజమైన స్నేహితుడు రా. అలాంటిది నువ్వు
అంతకు మించి.
Thank you.
Super.
రే నువ్వేమని అడుగురా, చిట్కెలే చేస్తా.
చెప్పు.
ఓరా.
ఓ ఈడా,
ఇది మన ఫ్రెండే కదా, మన అని చెప్తే అంత.
రే నందు, హాయ్ రా.
అరే మన ఫ్రెండ్ రా.
హాయ్, I'm Raj.
అరే నందు,
అదేంటి అలా వెళ్ళిపోయాడు? ఎవరి కోసం వెయిట్ చేస్తున్నాడు?
మనకి M1 backlog ఉన్నట్టు వాడికి ఒక బ్యాక్లాగ్ లవ్ స్టోరీ ఉందిలే, పెద్ద స్టోరీ అది.
అందరూ అమ్మాయిలు అందానికో క్యారెక్టర్కో పడిపోతారు, కానీ మావాడు మాత్రం.
అది అది నేను చెప్పానుగా ప్రతి వాడికో వీక్నెస్ ఉంటుందని. అమ్మాయి పేరేమన్నావు?
ఆ అమ్మాయి పేరు జెస్సీ అంట డాడ్.
నువ్వు వెంటనే అమ్మాయి దగ్గరికి వెళ్ళు.
First rank Raju?
Yeah, that's me.
కావాలనే నందు టాపిక్ రైజ్ చేయి.
Do you know Nandu?
వాడి గురించి ఉన్నవి లేనివి అన్నీ చెప్పి ఫుల్గా ఎక్కించు. నువ్వు కాలేజ్ టాపర్ కాబట్టి నువ్వేం
కాలేజ్ లైఫ్ అంటే ఇదేనా? ఫ్రెండ్స్ కోసం, ఫ్రెండ్షిప్ కోసం ఏదైనా చేస్తారు. ఇన్నాళ్ళు ఇవన్నీ అనుభవించకుండా నేను చాలా మిస్ అయ్యాను.
చెప్పురా రే రాజుగాడు వస్తున్నాడు రా, మీరు స్టార్ట్ చేయండి, వాడు వచ్చాక నేను జాయిన్ అవుతా.
బాగా తీసుకురా.
అరే పెగ్గు కలిపిన తర్వాత పెండింగ్ పెడితే పాపం తగులుతారా, తాగు.
అరే వాడు వచ్చేస్తున్నాడు రా, ఆన్ the way.
అరే ఆడొక్కడే నీ ఫ్రెండ్?
వాడే కాదురా, నువ్వు, వీడు, భానుగాడు, చింటుగాడు, మనం అందరం ఫ్రెండ్సే కదరా, వాడు ఫ్రెండే కదా.
నువ్వు ఒక్కడు అనుకుంటే సరిపోదు, ఆడు కూడా అనుకోవాలి కదా.
రే వాడు మంచోడు రా, ఇన్నోసెంట్ రా వాడు. వాళ్ళంటి ఫ్రెండ్ దొరకడం అదృష్టం రా మనకి.
స్పెషల్ ఏంటి సార్?
మా వాడు 3 months సగం సిలబస్ కంప్లీట్ చేశాడయ్యా.
అయితే double congrats sir.
Thank you.
ఇంకో లడ్డు తీసుకొచ్చా?
నీలా పిస్తున్నారని కాదయ్యా, తీసుకో. ఏంటి అలా ఉన్నావు, ఏమైంది నీకు?
డాడీ అంతా ఓకే కానీ ఇదంతా మనం ఎందుకు చేస్తున్నాం మా ఫ్రెండ్స్కి తెలిస్తే చాలా హర్ట్ అవుతారు. నాకెందుకో అందరినీ మోసం చేస్తున్నాం అనిపిస్తుంది.
అసలు ఇదంతా నిజంగా చేస్తున్నావా? అంత జాబ్ కోసమే కదా. అయినా నువ్వు ఎవరిని మోసం చేయట్లేదే, అందరిలా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నావు.
లేదు డాడీ, అయినా ఇవన్నీ ఇక్కడితో ఆపేస్తే అందరికీ మంచిది అనిపిస్తుంది.
అరే నీకేమన్నా పిచ్చా? ఇదంతా ఎవరి కోసం? నీకోసమే కదరా. అయినా ఇంత చెప్తున్నా వినకపోతే నీ ఇష్టం.